అద్భుతమైన విషయాల్ని చెప్పడం జరిగింది. నిజానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ని నీరు కారుస్తున్నారు. వాళ్ళ యొక్క సమస్యను వాళ్ళు ప్రజెంట్ చేసుకోలేకపోతున్నారు. అలాంటి దాన్ని ఆసరాగా చేసేసుకుని చాలా దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ తప్పుడు కేసులు అంటూ పెడితే విచారణాధికారులు తప్పుడు కేసు అని చెప్పడానికి పెద్ద విశేషమేం కాదు. దాన్ని ఒక్కదాన్ని ఆసరాగా చేసుకుని అన్ని తప్పుడు కేసులుగానే భావించడం అనేది ప్రభుత్వ ఉద్యోగులకి సరైన పద్ధతి కాదు. ఆ విషయం పరిగణలో తీసుకోవాలి. మా మిత్రులు చాలా చక్కగా విషయాన్ని ప్రజెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు
భారతదేశానికి 75 సంవత్సరాల క్రితం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసి 1949లో అప్పచెబితే 1950 నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకున్నాం. అది జరిగి 75 సంవత్సరాలు జరిగిపోయింది. ఈ రోజున 75 సంవత్సరాలు జరిగిపోయినప్పటికీ ఆ రోజున ఇలాంటిది ఏదో జరుగుద్దని ఆ రోజునే ఆలోచించే మహానుభావుడు భారత రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టేందుకు రోజుకి 16 నుంచి 18 గంటలు పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు ఒక గిరిజన మహిళను, మా అక్కను తీసుకొచ్చి భారతదేశానికి ప్రథమ పౌరురాలుగా చేస్తే, రాష్ట్రపతిని చేస్తే ఏమయ్యా భట్టిప్రోలు ఎస్ఐ, మేము అడుగుతున్నాం, మా యానాది మహిళలు, మా యానాది అక్కలు ఒక ముగ్గురు వ్యక్తులు ఇంటికొచ్చి తన్ని కొట్లాడి మేము పెంచుకుంటున్న జాతి పుంజుల కోసం మా ఇంటికి వచ్చి, క్రాస్ ఫీడింగ్ కోసం మా ఇంటికి వచ్చి మా అక్కను తన్ని కోడి పుంజులు దొంగతనంగా తీసుకెళ్తే మా అక్క మీ దగ్గరకు వస్తే ఏమంటావు? ఏమంటావా భట్టిప్రోలు ఎస్ఐ? మీరు యానాదులు, మీరు కేసు పెడతారా? ఎవరి మీద పెడతావు? ఎక్కడ వస్తావు? నీకు సంతకం వచ్చా? రైట్, కంప్లైంట్ రాయి అంటావా?
మా కష్టార్జితంతో నువ్వు బతుకుతున్నావు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల నీకు ఉద్యోగం వచ్చింది. ప్రధానమంత్రి గారు మోడీ గారు ఈ దేశ ప్రధానిగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అంజమ్మకు అండగా ఉంది. పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, 24 గంటల్లో డిఎస్పీ గారు, బాపట్ల జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజా సంఘాల వారు, కుల సంఘాల వారు, అన్ని రాజకీయ పార్టీల వారు అంజమ్మకు అండగా ఉంది. అవసరమైతే భట్టిప్రోలు పోలీస్ స్టేషన్ దగ్గర నియోజకవర్గం వైడ్గా ధర్నా చేస్తాం, డివిజన్ వైడ్గా ఎక్కడ చేస్తాం, జిల్లా వైడ్గా కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా పెడతామని విజ్ఞప్తి చేస్తూ, మీరు మా ఎందు దయ ఉంచి మా అంజమ్మకు జరగవలసిన న్యాయం పరిశీలించి వెంటనే 24 గంటల్లో భట్టిప్రోలు ఎస్ఐని సస్పెండ్ చేయాలి. మా మొదటి డిమాండ్ అదని మీ అందరికీ తెలియజేస్తున్నాం. రెండవదిగా ఎవరైతే వచ్చి మా అంజమ్మక్కను
ఎస్సీ ఎస్టీ వర్గాలకు కల్పించినటువంటి రక్షణ చట్టాలను అమలు చేయడంలో అధికార యంత్రాంగం, రక్షణ వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా విఫలం చెందుతా ఉన్నాయి. గిరిజనులంటే చిన్న చూపు, దళితులంటే గిరిజన చూపు చిన్న చూపు. అట్రాసిటీ కేసులు జరిగితే ఒక డిఎస్పీ స్థాయి అధికారి విచారణ చేసి వాటిని నిర్ధారణ చేసేంత వరకు కూడా, ఫాల్స్ కేసులు చేసేంత వరకు కూడా బాధితులకి తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు చట్టాలు ఉన్నాయి. మరి ఏదైతే supreme court SC ST atrocity కేసులు నీరుగార్చడానికి 41A notice పేరిట 7 సంవత్సరాల్లో తక్కువ ఉన్నటువంటి సెక్షన్ అన్నింటినీ కూడా స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందో ఆ రోజు నుంచి కూడా భారతదేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం యొక్క లక్ష్యం నీరుగారిపోయింది. ఆనాడు మహనీయులు కారంచేడు ఘటన, చుండూరు సంఘటన జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీలకు రక్షణ చట్టాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా మా నాయకులు పోరాటాలు చేస్తే ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకొచ్చాయి. అయితే ఆ చట్టాన్ని న్యాయ వ్యవస్థలు మరి మనువాద ధర్మాన్ని అమలు చేస్తూ ఎస్సీ ఎస్టీలకు రక్షణ లేకుండా చేస్తా ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకి 41A నోటీసులు రద్దు చేయండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అంటే భయం లేకుండా పోయిందని చెప్పేసి ఎన్ని విజ్ఞప్తులు వినతులు ఇచ్చినప్పటికీ కూడా వారు పరిగణనలో తీసుకోవట్లేదు. ఖచ్చితంగా ఏదైతే నంబూరు అంజమ్మను దాడి చేశారో, మరి ఆ కోడి పుంజు వ్యవహారంలో మధ్యవర్తిత్వం చేసి వాళ్ళకి అన్యాయం చేశారు చంటి అనేటువంటి వ్యక్తులందరిపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఒక న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఏదైతే ఎస్ఐ గారు, భట్టిప్రోలు ఎస్ఐ శివయ్య గారు ఉన్నారో ఈ రోజు కూడా కేసు నమోదు చేయలేదు.
అతని పైన కూడా మరి ఉన్నతాధికారులు శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంజమ్మకు అన్యాయం చేస్తే ఆమె పైన దాడి చేసినటువంటి వ్యక్తుల పైన, ఆమెను చీటింగ్ చేసినటువంటి చంటి అయినటువంటి అగ్ర కులస్తుల పైన అట్రాసిటీ చట్టం నమోదు చేయకుంటే ఈ పోరాటాన్ని ఈ రోజుతో మేము వదిలేది లేదు. ఖచ్చితంగా ముద్దాయిల పైన అరెస్టులు చేసే వరకు కూడా మేము ఉద్యమాలు చేయడానికి ప్రజా సంఘాలుగా, రాజకీయ పార్టీలుగా, న్యాయవాదులుగా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తూ, ఆమెకు న్యాయం జరిగేంత వరకు కూడా మరి ఉన్నతాధికారులు సిఐ గారు హామీ ఇచ్చారు. అయితే మేము చెప్పేది ఏంటంటే ఒక హామీతో కాదు, ఖచ్చితంగా డిఎస్పీ గారు సమగ్ర విచారణ జరిపించి మరి ఉన్న వాస్తవం చెప్పుకోవాలంటే గిరిజనులైనటువంటి వారు అంజమ్మ సాక్ష్యాలు చెప్పేటువంటి పరిస్థితులు కూడా ఆ ప్రాంతంలో ఉన్నవారు ఉండరు. ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేస్తారు. అధికార పార్టీని అడ్డం పెట్టుకుని ఈరోజు చూస్తా ఉన్నాం, రేషన్ కార్డులు తీసేస్తాం, ఓటర్ కార్డులు తీసేస్తాం, మీకు ఏ సంక్షేమ పథకాలు అందకుండా చేస్తాం, పెన్షన్లు తీసేస్తామని చెప్పేసి బెదిరింపులు పాల్పడటం వల్ల అట్రాసిటీ కేసులు చాలా వరకు నీరు గారిపోవటానికి ప్రధాన కారణం. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని మరి ఉన్నతాధికారులు డిఎస్పీ గారు నిష్పక్షపాతంగా విచారణ జరిపి ఆమెకు జరిగింది న్యాయమా అన్యాయం అనేది మాత్రమే పరిగణన తీసుకుని అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సి భట్టిప్రోలు ఎస్ఐ గారి పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. జై భీమ్.
మీద ప్రస్తావన చేస్తూ మాట్లాడవలసిందిగా.
స్ఫూర్తివంతమైన కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. ఎందుకంటే కోతవేటు దూరంలో ఉన్న డిఎస్పీ ఆఫీస్ దగ్గర టెంట్ వేసి ఒక గిరిజన మహిళకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడానికి ప్రప్రథమంగా మీరందరూ వచ్చినందుకు మీ అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో బాధపడితే కానీ మహిళలు రోడ్డు మీదకి రారు. నిజంగా ఒక కుటుంబంలో కానీ లేదంటే వాళ్ళ విషయాల్లో ఎంతో బాధపడితే కానీ రోడ్డు మీదకి వస్తారు. అటువంటిది ఎక్కడో మారుమూల గ్రామం నుండి ఆవిడ ఎంత బాధపడితే మరి ఈరోజు ఈ రేపల్లె కోర్టు ప్రాంగణం, అంబేద్కర్ గారి ప్రాంగణం దగ్గరకు వచ్చిందో మీరందరూ కూడా ఆలోచించాలి. ఆలోచిస్తూనే ఆవిడ యొక్క ధైర్యానికి నేను పాదాభివందనాలు చేస్తున్నానమ్మా. తప్పనిసరిగా సాయంత్రం 5 గంటల లోపల మీకు న్యాయం జరుగుద్ది. చేర్చే బాధ్యత మన లాయర్ మునిపల్లి సుబ్బయ్య గారితో పాటు మా రాజకీయ పార్టీలు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి ఇవన్నీ కూడా తీసుకుంటే ఏమాత్రం డౌట్ లేదు ఇందులో. కాబట్టి విచ్చేసిన పాత్రిక మిత్రులందరికీ కూడా నేను తెలియజేసేది ఏమనంటే, దయచేసి మీరందరూ కూడా దీన్ని విస్తృతంగా మంచి జరిగినా ఒక విషయంలో చెడు జరిగినా తర్వాత విషయం, కానీ 100కి 99% మంచి జరుగుతుందంటే మీడియా మిత్రులు, పాత్రికేయులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియానే కారణం. కాబట్టి మీరు ఈ మారుమూల ఒక గిరిజన మహిళగా ఉన్నటువంటి అంజమ్మ గారికి జరిగిన విషయాన్ని మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రొజెక్ట్ చేసి ఇక్కడ బట్టిప్రోలు ఎస్ఐ అయితేనేమి, వేమూరు సిఐ అయితేనేమి, రేపల్లె డిఎస్పీ గారు అయితేనేమి కదలి వచ్చేలాగా చెప్తున్నానండి. మీ అందరూ మాట తీసుకోకుండా చెప్తున్నా. సాయంత్రం 5 గంటల లోపల కనుక అంజమ్మ గారికి న్యాయం జరగపోతే ఈ మహోద్యమంగా దారితీసి రేపటి నుండి ఇక్కడ 200-300 మంది టెంట్లో కూర్చునే పరిస్థితి వస్తుంది. అలాగే భట్టిప్రోలు స్టేషన్ని, వేమూరు సిఐ స్టేషన్ని, రేపల్లె డిఎస్పీ ఆఫీస్ గారి స్టేషన్ కూడా ముట్టడించే దమ్ము ధైర్యం మాకుంది. అది మా అంబేద్కర్ గారు ఇచ్చారు, ఇక్కడ మన కూర్చున్నటువంటి గిరిజన మహిళ అంజమ్మ గారు ఇచ్చారన్న విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదేదో ఆషామాషి విషయం కాదండి. లేదంటే భట్టిప్రోలు వస్తే ఏం మాట్లాడతావు నువ్వు? ఒక గిరిజన మహిళ వెళ్తే భారతదేశ వ్యాప్తంగా అత్యంత గౌరవింపబడే మహిళ ఎవరన్నా ఉంటే ఎక్కడ నుండి మొదలవుతాయి రిజర్వేషన్లు? ఎస్సీ మహిళల దగ్గర నుండి రిజర్వేషన్లు మొదలవుతాయి. నువ్వు ప్రధానమంత్రి అయినా సరే ఎవరైనా సరే అసలు మన రాష్ట్రపతి గారే గిరిజన మహిళ. అటువంటి ప్రథమంగా గౌరవించబడిన గిరిజన మహిళని నువ్వు కేసు కట్టకుండా స్టేషన్లో కూర్చోనివ్వకుండా నిరక్షరాస్యత అనే దాని మీద నువ్వు కామెంట్ చేస్తావా? కాబట్టి దయచేసి గట్టిగా చెప్తున్నాం, భట్టిప్రోలు ఎస్ఐ గారితో సహా డిఎస్పీ యంత్రాంగం మీరు దయచేసి కదిలి 5 గంటలకల్లా మీరు ఎఫ్ఐఆర్ కట్టి నిందితులకి మీరు కస్టడీలోకి తీసుకుని మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇక్కడ ఈ టెంట్ దగ్గరే అందజేసిన దాకా ఈ టెంట్ కదిలేది లేదు అని తెలియజేసుకుంటూ దయచేసి అమ్మా మేము రాష్ట్ర వ్యాప్తంగా కానీ నియోజకవర్గ వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ బహుజన సమాజ్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ వచ్చి చాలా సంతోషం నాకు. మా ఎంఆర్పిఎస్ సోదరులు ఉన్నారు, అలాగే లాయర్స్ అసోసియేషన్ ఉంది. మేమందరం కూడా దయచేసి మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ దయచేసి చాలా సున్నితంగా చెప్తున్నాం, కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డిఎస్పీ గారికి చెప్తున్నా నేను, మీరు ఎక్కడో గంజాయి కేసులు జరుగుతుంటే అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి, కానీ ఇక్కడ గిరిజన మహిళకి అన్యాయం జరిగితే మీకు కనీసం 70 మీటర్ల దూరం ఉన్నటువంటి ఈ శిబిరానికి మీరు వచ్చి 5 గంటల లోపల సమాధానం చెప్తారని తెలియజేసుకుంటూ ప్రథమంగా మిమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేస్తున్నామండి, చాలా హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం అన్న విషయాన్ని మీరు డిఎస్పీ గారు పూర్తి బాధ్యత వహించాలని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.